హాయ్ అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో సేమియాతో పులిహోర రెసిపీని చూపించబోతున్నాను. పొడి పొడిలాడుతూ చాలా చాలా బాగా కుదురుతుంది. దీన్ని కేవలం పది నిమిషాల్లోనే చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడూ రొటీన్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ semiya pulihora తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి ఒక లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ఆయిల్, ఒక టీ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే నీళ్లను బాగా మరిగించుకోవాలి. నీళ్లు చక్కగా మరిగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సేమియాని యాడ్ చేసుకోవాలి. సేమియాని యాడ్ చేసిన తర్వాత గరిటతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత సేమియాని చెక్ చేసినట్లయితే semiya ఈ విధంగా విరగాలి, కానీ semiya గట్టిగానే ఉండాలి. Only sixty to seventy percent మాత్రమే ఉడికించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించుకున్నట్లయితే ఈ పులిహోర మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఏదైనా స్ట్రైనర్ సహాయంతో వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసుకోవాలి. వెంటనే కొద్దిగా చల్లనీళ్ళను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం మూలంగా semiya ఓవర్ కుక్ కాదు. వాటర్ అంతా కూడా డ్రైన్ చేసుకున్నాక ఈ సేమియాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు పల్లీలను యాడ్ చేసుకొని వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకుని పోపు అంతటినీ కూడా చక్కగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులు, ఒక తుంచిన ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకుని వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావించి అల్లం తరుగు, రెండు రెమ్మల కరివేపాకు, అలాగే చిటికెడంత ఇంగువను కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియాని అలాగే రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ మనం ముందుగానే యాడ్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువగా పడదు. semiya యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం మూలంగా పోపు ఫ్లేవర్ అంతా కూడా సేమియాకి చక్కగా పడుతుంది. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి ఒక నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సేమియాని కుక్ చేసేటప్పుడు ఏదైనా నాన్ స్టిక్ గరిటె కానీ లేదంటే ఎలాంటి స్పాచులా కానీ యూస్ చేసి కుక్ చేసుకోవాలి, లేదంటే semiya విరిగిపోతుంది. ఇప్పుడు ఈ సేమియాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ semiya పులిహోరని చాలా సింపుల్గా కేవలం పది నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.